నేను పన్నెండేళ్ళు అనుభవించిన బాధ మొత్తం ఈ క్షణంలో మర్చిపోయాను. చాలా సంతోషంగా ఉంది. రేపే మన నిశ్చితార్థం. చాలా పనులున్నాయి, వస్తాను.
ఈ రుద్రాక్ష పుట్టుమచ్చ ఏంటి? అది నాకుండడం ఏంటి? అసలు అలాంటి ఉంటాయా?
ఉండవు, నేనే పెట్టాను.
ఎవరు నువ్వు? ఎందుకు పెట్టావు?
నా పేరు బుక్కరాయ, చంద్రముఖి కజిన్ బ్రదర్ని. నిన్ను ఎలాగైనా కాపాడుకోవాలని మా అక్క విలవిల్లాడిపోయింది. అందుకే మా అమ్మగారి సలహాతో నువ్వు నిద్రలో ఉండగా నేనే నీకు ఆ పుట్టుమచ్చ పెట్టాను.
ఆ మచ్చ అబద్ధం కావచ్చు, కానీ చంద్రముఖి ప్రేమ నిజం. పన్నెండు సంవత్సరాల తర్వాత చంద్రముఖి ఇంత సంతోషంగా ఉండడం ఇప్పుడే చూస్తున్నాను. తనకి నిజం చెప్పి ఆ సంతోషాన్ని దూరం చేయొద్దు బాబు.
అసలు విషయం, ఈ రుద్రాక్ష పుట్టుమచ్చ మీకు లేదని తెలిస్తే ఆ రుద్రదేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. నిశ్చితార్థానికి సిద్ధం కండి.
ఇప్పుడు నిశ్చితార్థం చేసుకోకపోతే చంపేస్తారనమాట.
శుభం భూయాత్. ఉంగరం తీసుకో బాబు. నువ్వు తొడుగు బాబు.
పెట్టే, లేకపోతే చంపేస్తారు.
ఒక నిస్సహాయురాలైన ఆడపిల్లని నిర్దయగా అత్యాచారం చేసిన ఈ రుద్రప్పకి ఈ ఊర్లోనే కాదు, ఈ భూమి మీదే బ్రతికే అర్హత లేదు. అందుకే మరణ శిక్ష విధించడమైనది.
రథావర, మీ పవిత్రమైన చేతులకి ఆ నీచుడు నెత్తురు అంటకూడదు. ఇలాంటి రాక్షసుని కన్న పాపానికి వాడి తల నరికే అవకాశం నాకివ్వండి. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే వారికి ఈ శిక్ష ఒక గుణపాఠం కావాలి. దయచేసి వీణ్ణి నా చేతులతో చంపే అవకాశం ఇవ్వండి రథావర.
ఎందుకు ఇలా జరిగింది నాన్న? ఎందుకు ఇలా జరిగింది నాన్న?
వాడి వల్ల వీర నరసింహరాయల నమ్మకం సంపాదించడం కోసం నీ అన్న అంటే నా కన్న బిడ్డ తల నా చేతులతోనే నరికాను. వాడికున్న జాతకాల పిచ్చిని ఆధారంగా చేసుకుని చంద్రముఖిని పన్నెండేళ్లు ప్యాలెస్లోనే బందీగా ఉంచగలిగాను. అది గుమ్మంలోంచి బయటపెట్టే మొదటి అడుగు నరకంలోకే అవ్వాలన్న కసితో నిన్ను పదమూడేళ్లు దూరంగా పెంచి ఎవరో బిడ్డగా పరిచయం చేసి చంద్రముఖితో నీకు నిశ్చితార్థం జరిపించాను. కానీ ఇప్పుడు నా పథకం మొత్తం నాశనం అయిపోయింది. దానికి కారణం వీడు. రుద్రాక్ష పుట్టుమచ్చ ఉన్నవాడు వస్తాడని చెప్పటం, వాడు రావటం.
రుద్రాక్ష పుట్టుమచ్చ అభూత కల్పన. అది మానవ మాతృలకి ఉండదు. ఆ మచ్చ అబద్ధం.
కానీ వీర నరసింహరాయల జాతకాల పిచ్చి నిజం. ఖచ్చితంగా చంద్రముఖిని వాడికిచ్చే పెళ్లి చేస్తాడు.
వాడు బ్రతికుంటే వ్యాపారంలో గాని వ్యక్తిగతంగా గాని మనకడ్డొచ్చిన వాడు ఎవ్వడు బతకడ్నానా. చంద్రముఖి నాకు భార్య అవుతుంది, మన పగ తీరుతుంది.
మీరా జ్యూస్.
ఈ సంక్రాంతికి మన మావయ్య గారి ఇంట్లోనే ఉంటున్నాం. సెక్యూరిటీ అంత అలర్ట్ గా ఉండాలి.
నువ్వేం టెన్షన్ పడకనా, వాడు ఆల్రెడీ దేవగిరిలో చచ్చుంటాడు.
వాడు చావలేదు.
ఏంట్రా వాడు చావలేదా?
వాడేదో మాయ చేసి వాళ్ళ నుంచి తప్పించుకున్నాడు. ఖచ్చితంగా ఎక్కడికి వస్తాడు.
ఇంత సెక్యూరిటీని దాటుకొని వాడి ఇంట్లోకి రాలేడు. ఒకవేళ వస్తే ఈసారి నా చేతిలో ఖచ్చితంగా చేస్తాడు.
ఏమైంది?
ఏమైంది? సురేఖ, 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 వండి తీయండి.
సిస్టర్, మా వదినకి ఏమైంది?
అది డాక్టర్ గారు వచ్చి చెప్తారు.
వదిన, సడన్ గా ఎందుకు అలా పడిపోయా? నీకేమైంది?
నాకేం కాలేదు. మా ఇంట్లో నుంచి తప్పించుకోవడం కష్టం, ఇక్కడైతే ఈజీ. ముందు చెక్ ఫోన్ చేయి.
కనెక్ట్ అవ్వట్లేదు వదిన.
అయ్యో, మీ అన్నయ్య వచ్చేస్తారు, మెసేజ్ చెయ్యి.
ఓకే.
అమ్మా మీరా, ఇంకా డాక్టర్ రాలేదా?
రాలేదన్నయ్య.
ఎంతసేపు రా?
అన్నా, వద్దు మధ్యలో ఇట్లా కళ్ళు తెరిచిందా?
కళ్ళు తెరిస్తే టెన్షన్ ఏముందిరా?
ఏం లేదన్నా, ఈ మధ్య అందరూ అన్నని దెబ్బేస్తున్నానా, అదే టెన్షన్.
నమస్తే, I'm doctor Jayanthi.
ఈరోజు నీ జయంత, హ్యాపీ బర్త్డే.
జయంతి నా పేరు.
నీ పేరేంద్రా భాయ్?
I'm doctor Shyamala.
జోడి మంచిగా ఉంది.
చెప్పండి.
సడన్ గా కళ్ళు తిరిగి పడిపోయింది.
కంగ్రాట్స్, మీరు తండ్రిగా పోతారు.
Exactly.
What non sense, తనకి ఆపరేషన్ అయిపోయింది.
అరే మజాక్ చేస్తున్నా భాయ్, it's part of the treatment you know. అయినా రోగిని ప్రేమించిన వాడు రోగితో సమానం. మీరు రోగిని ప్రేమిస్తున్నారా?
రోగిస్తున్నా వాడు ప్రేమిస్తారా భాయ్? నువ్వు ముందు చూడు.
చూస్తాం భాయ్, బరాబర్ చూస్తాం. చూడకేం చేస్తాం?
అదిగో మళ్ళీ అన్నా, వదినమ్మ కళ్ళు
తెరుస్తుందిరా, టెన్షన్ పడకు.
నీకు ఇట్లా అర్థమైందా?
She's perfectly all right, తనకేం కాలే. She's just acting, నాటకాలు ఆడుతుంది.
ఏంట్రా నాటకాలు ఆడాల్సిన పని మాకేంట్రా? నా భార్య కోసం ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాను. ఏం జరిగిందో సరిగ్గా చూసి చెప్పు.
మీకు కొంచెం బీపీ ఉంది, టెస్ట్ చేద్దాం. శ్యామల రాసుకో by. B P test, blood test, angiogram with fasting and post lunch, E C G, M R I scan, thyroid function, X-ray and complete blood picture.
వీడి మొహం మండ.
ఈమె బాడీలో ఉన్న పార్ట్స్ కోసం మన మిషనరీలో ఉన్న అన్ని పార్ట్స్ వాడు, ఏడు కాంప్రమైజ్ కావద్దు.
It's ridiculous. కళ్ళు తిరిగితే ఎన్ని టెస్ట్లా?
కళ్ళెందుకు తిరిగాయో కళ్ళతో చూసి చెప్పలే. బ్రెయిన్ లో ట్యూమర్ ఉండొచ్చు, బ్లడ్ లో కొలెస్ట్రాల్ ఉండొచ్చు, లివర్ లో లీక్ ఉండొచ్చు, కిడ్నీలో రాళ్ళు ఉండొచ్చు, హిమోగ్లోబిన్ పెరిగి ఉండొచ్చు. ఈ టెస్ట్లన్నీ చేస్తే గానీ కళ్ళెందుకు తిరిగాయో కరెక్ట్ గా చెప్పలేం. ఈ టెస్ట్లన్నీ చేయడానికి కూడా కరెక్ట్.
డేస్ టైం పడుతుంది డాక్టర్.
అంటే జయలలిత లేక ఇక్కడనే ఉంచా సరే.
ఇంకా మా ఆర్గన్స్ రియాక్షన్స్ బట్టి మా యాక్షన్స్ ఉంటాయి అన్నట్టు. అవసరమైతే లండన్ కి వచ్చి డాక్టర్ దించుతాం, మీ గంటకోసారి బులెటిన్ రిలీజ్ చేస్తాం. Don't worry sister, patient ఐసీలో పెట్టండి. బ్రదర్ మీరు బిల్లు కౌంటర్ లో కట్టండి. పురోన్కలు పచ్చగున్నాయి, కామెర్లేమో టెస్ట్ చేయి.
అన్నా వదినమ్మ కళ్ళు మూసేసిందానా?
మీరా ఎక్కడుందో వాళ్ళ వదిన నంబర్ నుంచి మెసేజ్ చేసింది. తను అక్కడి నుంచి ఎస్కేప్ చేయాలి.
అది చేయాలంటే ముందు మనం ఎక్కడి నుంచి ఎస్కేప్ అవ్వాలి.
దానికి నేను ప్లాన్ చెప్తాను.
పెళ్లి బట్టలు కొనుక్కోవడానికి అల్లుడు గారితో కలిసి బెంగళూరుకి వెళ్తానంటారు. అలాగే వెళ్ళండి.
Thank you నాన్నగారు.
ఈ రథావారం నేను అల్లుడి కింద గట్టిగా ఫిక్స్ అయ్యాడు. చంద్రముఖి కూడా నేను వదలలేదు. ఇప్పుడు ఎలా బా?
ఇక్కడ నుంచి బయటపడాలంటే చంద్రముఖిని తీసుకెళ్ళక తప్పదు.
మీకు తోడుగా మన బుక్కరాయలు కూడా వస్తాడు.
ఆజ్ఞ దొడ్డప్ప.
నువ్వు ఇక్కడే ఉండు, నేను తొందరగా వచ్చేస్తాను. ఇప్పుడు నాకు తోడుగా చేయి ఉన్నాడు, సరేనా?
వాళ్ళు ఇప్పుడే వన్ త్రిబుల్ నైన్ బ్లాక్ ఫార్చ్యూనర్లో బెంగళూరుకు బయలుదేరారు.
Too much waiting. ఎంతసేపు ఏం చేస్తున్నాడు రేడు?
Dude, start the vehicle. Come on, let's go.
ఎవడ నువ్వు చేయేస్తున్నావు?
అక్క, it's me your bro Bukka.
Bukkaraya? ఏమిట్రా ఈ అవతారం? నీ పిలకేది? మన వంశాచారం.
వంశమా తొక్క. ఇలా జుట్టు పెంచుకొని టార్జన్ లా తిరిగితే సిటీలో జూ నుంచి వచ్చినట్టు చూస్తారు.
Correct Bukka, let's go.
బావా, ఎలాగే రాయగిరి వెళ్తున్నావు కదా, తాతగారిని కలుద్దామా?
నేను కలవనని తెలుసు కదా, ఎన్నిసార్లు చెప్పాలి?
అది కదరా.
వదిలే.
రాజేష్, చెయ్యంటే వాళ్ళ తాతగారికి ఇష్టం లేదా?
ఆయనకి ప్రాణం, ఈడికే ఆయనంటే కోపం.
రేయ్, ఆ చేయగడు చాలా డేంజరస్. ఈసారి అమ్మాయి గారు మిస్ అయితే అన్న మనల్ని ఎవరిని బతకనివ్వడు.
అన్నా, వాడు మనం ఇట్లా చూస్తే గుర్తుపట్టేస్తాడు. అని రిటర్న్గా పట్టుకోవడానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది. అని ఎట్టి పరిస్థితుల్లో వేసేయాలని. అరే ఇప్పుడు మేము ఖాళీలేం అవుతున్నాం బాయ్.
మార్నింగ్ నుండి ఒకటే మోషన్స్ డాక్టర్.
ఒకటే కదా, అయితే ఏమైతుంది?
ఒకటే ఒకటి.
డాక్టర్లు ఎవరు? Something wrong.
అరే గట్లయితే పక్కన అనురాధ క్లినిక్ ఉంది, అడిగో.
డాక్టర్.
ఆగు, ఆగు. ఈ పారాసెటమాల్ టాబ్లెట్ వేసుకో, గోలీ సోడా తాగు, గ్యాస్ దనకపోయినా మొత్తం దనకపోతుంది.
డాక్టర్ శ్యామల, మన హాస్పిటల్లో దొంగ డాక్టర్లా?
ఎస్ జయంతి, నా కళ్ళతో చూశాను. కడుపు నొప్పికి పారాసెటమాల్ ఇస్తున్నారు, పేషెంట్స్ అనురాధ క్లినిక్ డైవర్ట్ చేస్తున్నారు. I think it's a kind of bio war.
నేను తెలంగాణకి వచ్చి హాస్పిటల్ పెట్టిన కడుపు మంటతో చేస్తున్న డర్టీ పాలిటిక్స్ ఇవి. గా దొంగ డాక్టర్ని రెడ్ హ్యాండెడ్ పట్టుకోనికి నా తన ఖతర్నాక్ ఐడియా ఉంది.
యాదగిరి, ఈ ధూళిగాడు పెద్ద పొలిటికల్ క్రిమినల్. ఏదైనా తేడా జరిగితే జాబులు పోతాయి. సెక్యూరిటీ టైట్ చేయండి.
Okay sir.
ఈ ధూళిగాడి మీద ఫ్యాక్షనిస్టులు అటాక్ చేస్తారని ఇన్ఫర్మేషన్. పోలీసులు ఉన్నారని తెలిస్తే వాళ్ళు రాకపోవచ్చు. అందుకే వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి నా దగ్గర ఓ ఐడియా ఉంది.
రాజేష్, వెహికల్ రివర్స్ చేసి రెడీగా ఉండు. నేను వెళ్ళి మీరని తీసుకొస్తాను.
జాగ్రత్త.
అన్నా, వాడు ఒక్కడే లోపలికి వెళ్తున్నాడు.
టైం చూసి వాని లోపల వేసేద్దాం.
Excuse me.
Yes.
Room number two zero six.
First floor.
Yeah, thank you.
డాక్టర్ త్వరగా మా ఆవిడకి ఆపరేషన్ చేయండి డాక్టర్, బిడ్డ అడ్డం తిరిగాడు.
అరే అడ్డు తప్పుకోరా రేయ్.
పట్టుకుంటాను సార్.
నొప్పులు తట్టుకోలేకపోతున్నాను, వెంటనే నాకు డెలివరీ చేయండి.
డెలివరీ చేయడం నేను పోస్ట్ మ్యానా? తప్పుకోమా.
ఇక్కడ
గర్భిణీ స్త్రీ నొప్పులతో విలవిలాడిపోతుంటే ఇంత ఇర్రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేస్తారా మీరు?
ఇమీడియట్ గా ఆవిడకి ఆపరేషన్ చేయకపోతే మీడియాకు ఫోన్ చేస్తాను.
I will call the police.
మీరు చెప్పింది కరెక్టే.
రే పోలీసులు వస్తున్నారు, దొరికితే దొంగ డాక్టర్లను లోపలేసేస్తారు. ఫస్ట్ దీన్ని ఆపరేషన్ థియేటర్ కి తోలుకుపోదాం.
మీరేం పరిశాన్ కాకూరి, మేమైతే ఆపరేషన్ చేస్తాం.
టెస్ట్లన్నీ చేశారా?
చేశారండి.
ఏదైనా ఉంటే నాకు ఫోన్ చేయండి. ఓకే?
రేయ్ వాడు పైకి వెళ్ళిపోయాడు. అమ్మాయి గారిని తీసుకెళ్ళిపోయాడంటే అన్న మనల్ని చంపేస్తాడు.
మీరు డాక్టర్లు అయి ఉండి విలన్ అసిస్టెంట్స్ ఇలా మాట్లాడుతున్నారేంటి?
నేను ఉన్నామా కేసులో కూడా doubts.
Doctor sorry inspector, paracetamol tablet గాళ్ళు పేషెంట్ ఎందుకు ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారు?
నువ్వేం పరిశాన్ కాకమ్మా, మళ్ళీ వచ్చి ఆపరేషన్ చేస్తాం. దానా హలో, పోలీసు వాళ్ళు ఏదో ఒకటి చేయకపోతే లోపల చేస్తారు.
కానీ ఆపరేషన్ ఎలా చేయాలరా?
ఏముందన్నా, కత్తితో రబరబా కోసి బిడ్డను తీసి మళ్ళీ దప్పులంతో గోని సంచులు కుట్టినట్టు కుట్టడమే. కోసుడు తీసుడు కుట్టుడు కంతే.
రేయ్ మీరు డాక్టర్లా రౌడీలా? నన్ను చంపేస్తారా?
అది కాదమ్మా నేను చెప్పేది, ఆపరేషన్.
నేను చెప్పిన చేయనండి. వీళ్ళెవరు? స్పెషల్ టీమా?
శ్యామల, వాళ్ళు అవును చంపేసేలా ఉన్నారా?
జయంతి, ఆమె వాళ్ళని చంపేసేలా ఉంది.
ఏదైనా ముందు పేషెంట్ కాపాడుకోవాలి. పద
రౌడీ డాక్టర్.
కంట్రోల్. మీకు నొప్పి తెలియకుండా మేము ఆపరేషన్ చేస్తాం. అమ్మో, మేమే డాక్టర్లు.
పోలీసులు అయి ఉండి డాక్టర్లు అని చెప్తారా?
మేము దొంగ పోలీసులు.
మరి వాళ్ళు ఏంట్రా కడిపేస్తున్నారు?
దొంగ డాక్టర్. శ్యామల, ఏయ్ శ్యామల, అనస్థీషియా, అనస్థీషియా, కంట్రోల్. ఏయ్ తొందరగా రా.
ఇదేంట్రా?
ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో వైట్ బ్రీడ్ ఏనుగులు ఉన్నాయని విన్నాను, ఇప్పుడు డైరెక్ట్ గా చూస్తున్నాను.
అవునరా బాయ్.
పోలీసులు ఆపరేషన్ చేయడం ఏంటి సార్?
దీన్నే పోలీస్ ఆపరేషన్ అంటారు.
ఫాదర్, ఫాదర్, నేను ఫాదర్ నవ్వబోతున్నాను ఫాదర్. నాకు పుట్టబోయేది మగబిడ్డో ఆడబిడ్డో కొంచెం చెప్పండి ఫాదర్.
ఒరే టంకర్ మంకి, అక్కడ ఏం జరుగుతుందో చూడు.
అమ్మో,
చెక్ the BP.
నా పిల్లానికి పోలీసులు ఆపరేషన్ చేస్తున్నారండి ఫాదర్.
మేము అదే టెన్షన్ లో ఉన్నాం, వెళ్ళి రక్షించుకో. తాగుబోతే ఆపరేషన్ సక్సెస్.
మీరు పోలీసులా రాక్షసులా? మీ డ్యూటీ మీరు చేసుకోకుండా నా పిల్లానికి ఆపరేషన్ చేస్తారా?
కంగ్రాచులేషన్స్, మీకు పోరడు పుట్టిండు.
తల్లి బిడ్డ సేఫ్ గా ఉన్నారు.
Thank you CA గారు. డాక్టర్లు చేయలేని పని మీ పోలీసులు చేశారు. మీకు పరమవీర చక్ర ఇవ్వచ్చు సార్.
పరవర్షంలో ఉన్నాడు. పరశామల, మన దొంగ డాక్టర్లు పట్టుకోవాలి.
రాజేష్, నువ్వు కోఆపరేట్ చేస్తానంటే చైనీ వాళ్ళ తాతగారిని కలపడానికి నేను ఒక ఐడియా చెప్తాను.
చెప్పు.
చేయొస్తాడు కదా?
తప్పకుండా వస్తాడు వదినా. నీకేమవుతుందో అని ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా? I'm sorry.
Let's go Meera.
Bye వదినా.
బాయ్.
Thanks. పద.
సార్, మనం వెతుకుతున్న ఫ్యాక్షనిస్టులు వీళ్ళే.
You are under arrest.